memory మాడ్యూల్స్లో ఏమైనా లోపాలు ఉంటే కనుక మనకి సిస్టమ్ అనేది బ్లూ స్క్రీన్ వచ్చేసి సిస్టమ్ రీస్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో యాక్చువల్గా మన దగ్గర ఏదైనా బ్లూ స్క్రీన్ వచ్చినప్పుడు అది అప్లికేషన్ ప్రాబ్లమా లేదా మన దగ్గర ఉన్న memory మాడ్యూల్స్ ప్రాబ్లమ్ అన్నది వెరిఫై చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ memory మాడ్యూల్స్లో ఉన్న లోపాలు ఉన్నాయో చెక్ చేసుకోవాలి. దీనికోసం విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ ఒక డయాగ్నోస్టిక్ టూల్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఇక్కడ విండోస్లో memory అని చెప్పేసి అని టైప్ చేస్తే కనుక డయాగ్నోజ్ కంప్యూటర్స్ memory problems అని చెప్పేసి అని ఒక పర్టికులర్ అప్లికేషన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఆ పర్టికులర్ అప్లికేషన్ని మనం ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి, restart now and check for problems అని, check for problems the next time I start my computer అని, ఇలా రెండు రకాల ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ restart now and check for problems అని దాన్ని క్లిక్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది రీస్టార్ట్ అవుతుంది. చూసారు కదా, రీస్టార్టింగ్ అని చెప్పేసి అని మనకి మెసేజ్ చూపించింది. సో ఇప్పుడు సిస్టమ్ అనేది రీస్టార్ట్ అయిపోయింది. కంప్లీట్ పవర్ సేవింగ్ మోడ్లోకి సిస్టమ్ అయిపోయింది. మనకి post power and self test అనేది జరిగింది. ఇంటెల్లో లోగో అనేది వచ్చింది. సో ఇక్కడ బయాస్ వెర్షన్, ఫర్మ్వేర్ వెర్షన్ అనేది చూపించింది. ఆటోమేటిక్గా సిస్టమ్ పోయే బీప్ సౌండ్ వచ్చింది. Windows is checking for memory problems అని చెప్పేసి అని కనపడింది. This might take several minutes, running test pass 1 of 2 అని చెప్పేసి 0.2% కంప్లీట్ అని చెప్పేసి అని మెసేజ్ చూపించింది చూడండి. సో ఇక్కడ మనకి ప్రోగ్రెస్ టెస్ట్ అనేది మనకి జరుగుతూ ఉంది. చూశారు కదా, మనకి progress problem no problems have been detected yet అని చెప్పేసి అని, ప్రస్తుతం ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కనపడలేదు memory లో అని చెప్పేసి అని చూపించింది. Although the test may appear inactive at times it is still running అని చెప్పేసి అని, అంటే కొన్ని సందర్భాల్లో మనం ఏమీ రెస్పాన్స్ లేకపోయేటప్పటికే ఏమీ జరగట్లేదు అని చెప్పేసి అనుకుంటాం, కానీ వెనక మనకి memory చెకింగ్ అనేది జరుగుతున్నట్లుగా అనుకోవాలి. కింద మీరు మెసేజ్ చూస్తే Windows will restart the computer automatically, test results will be displayed again after you log on అని చెప్పేసి అని కనపడుతూ ఉంది. సో టెస్ట్ ప్రోగ్రెస్ అనేది జరుగుతూ ఉంటాన్ని మీరు గమనించవచ్చు. ఓవరాల్ టెస్ట్ స్టేటస్ 15% కంప్లీట్ అయింది. ఇక్కడ memory చెకింగ్ అనేది 2 స్టెప్స్లో జరుగుతుంది, అంటే రెండు పాస్లో జరుగుతుంది. ఒకే memory మాడ్యూల్ని 2 సార్లు వెరిఫై చేయడం, పాస్ 1 పాస్ 2 అని చెప్పేసి అని. సో ఒకటి కంప్లీట్ అయిన తర్వాత వన్ మోర్ పాస్ అనేది జరుగుతూ ఉంటుంది. జస్ట్ అంటే మనం ఈ టెస్ట్ల ద్వారా మనం ఏం చేయబోతున్నాం అంటే ప్రతి memory మాడ్యూల్లో ఉన్న ప్రతి అడ్రస్లోకి విండోస్ కొంత శాంపిల్ డేటా అనేది రైట్ చేస్తూ దాన్ని వెనక్కి రీడ్ చేస్తూ ఏదైనా memory మాడ్యూల్స్లో ఫిజికల్గా ప్రాబ్లం ఉందేమో చెక్ చేస్తుంది. సో memory మాడ్యూల్స్లో ప్రాబ్లం అనేది ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అప్లికేషన్స్ కొంత డేటాని memory లోకి రైట్ చేస్తాయి. సో రిటర్న్ ఆ పర్టికులర్ డేటా అనేది వెనక్కి వచ్చేటప్పుడు ఫాల్టీ ram వలన కావాల్సిన డేటా కన్నా కానీ మాల్ ఫంక్షన్ డేటా వస్తుంది. అలాంటప్పుడు మనకి స్క్రీన్ మీద బ్లూ స్క్రీన్ వచ్చేసి సిస్టమ్ రీస్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ టెస్టింగ్ అనేది కంప్లీట్ అవ్వచ్చింది, 98% కంప్లీట్ అయిపోయింది. సో వన్స్ టెస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి కింద no problems have been detected yet అని చెప్పేసి ఇప్పటివరకు నా దగ్గర ఉన్న 12 GB memory మాడ్యూల్స్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. సో వన్స్ కంప్లీట్ అయిపోయింది, టెస్టింగ్ కంప్లీట్ అయిపోయేసి విండోస్ 8 అనేది 8.1 అనేది నాకు మళ్ళీ రీస్టార్ట్ అయిపోయింది. సో విండోస్ రీస్టార్ట్ అయిన తర్వాత దీని రిజల్ట్స్ అనేవి స్క్రీన్ మీద చూపించబడతాయి. సో చూశారు కదా, విండోస్ అనేది విండోస్ 8 బూట్ స్క్రీన్లోకి వచ్చి ఉన్నాము. సో ఇక్కడ నేను పాస్వర్డ్ టైప్ చేస్తున్నాను. వన్స్ పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత విండోస్ అనేది బూట్ అవుతుంది. సో కంప్లీట్ desktop అనేది ఇక్కడ వచ్చింది. సో ఇలాగ మనం memory లో ఉండే ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసేసి ఒకవేళ memory మాడ్యూల్స్ ఫాల్టీగా ఉంటే కనుక రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.